పోలీ పాడ్యమి అంటే ఏమిటి, ఈ పోలీ పాడ్యమిని ఏ విధంగా జరుపుకుంటారు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసం చివరి రోజు అంటే కార్తీక అమావాస్య తరువాతి రోజు మార్గశిర పాడ్యమి అంటారు. ఈ పాడ్యమినే పోలీ పాడ్యమి అంటారు. ఈ పాడ్యమి రోజున తెల్లవారుజామున నిద్ర లేచి అందుబాటులో ఉన్న నది కానీ, కాలువ కానీ, చెరువు కానీ, దిగుడు బావి వంటి వాటిల్లో అరటి డొప్పల్లో దీపాలను వదులుతారు. అలా అందరూ అరటి డొప్పల్లో నీటి అలలపై వదిలిన ఈ దీపపు కాంతులే వారి జీవితంలో అలుముకున్న చీకట్లను పారద్రోలి కాంతిమయం చేస్తాయని, అంత్యంలో స్వర్గానికి చేర్చే వెలుగు తీరంగా మారుతాయని నమ్మకం. అరటి డొప్పల్లో పెట్టిన దీపాలు నీటి కెరటాల తాకిడికి నెమ్మది నెమ్మదిగా కదులుతుంటే ఆ సుందర దృశ్యాన్ని చూసేందుకు వేయి కన్నులు సరిపోవు అంటే అతిశయోక్తి కాదు. ఈ సుందరమైన అపూర్వమైన అద్భుత సోయగాన్ని చూసేందుకు దేవతలు దివి నుంచి భువికి దిగి వస్తారు అని నమ్మకం. ఈ దివ్వెల్ని చూసి ఆకాశంలో నక్షత్రాలే వెలవెలబోతాయంటే అతిశయోక్తి కాదు. ఈ దీపాల పర్వాన్ని పోలీ స్వర్గానికి పంపించడం అంటారు. ఇందుకు సంబంధించి ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. ఈ పోలీ స్వర్గం కథ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అనగనగా ఒక చాకలి స్త్రీ ఉండేది. ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉండేవారు. ఆమె ఆశ్వయుజ బహుళ అమావాస్య నుండి కార్తీక మాసమంతా ప్రతిరోజు తన నలుగురు కోడళ్లలో ముగ్గురితో మాత్రమే కలిసి నదీ స్నానం ఆచరించి అక్కడే దీపం వెలిగించి వస్తూ ఉండేది. ఇంటి చాకిరీ మొత్తం చిన్న కోడలైన పోలీపై వేసేసి వెళ్ళేది. కానీ పోలీకి మాత్రం నదీ తీరాన దీపారాధన చేయాలనే కోరిక బలంగా ఉండేది. కానీ కార్తీక మాసం అంతా అత్తగారు ముగ్గురు కోడళ్లతోనే నదీ స్నానానికి వెళ్ళి దీపారాధన చేసేది. కానీ ఒక్కరోజు కూడా చిన్న కోడలైన పోలిని తీసుకుని వెళ్ళలేదు.
కార్తీక మాసమంతా పూర్తయిన తరువాత కార్తీక బహుళ అమావాస్య రోజు అత్తగారు తెల్లవారుజామునే నిద్రలేచి తన ముగ్గురు కోడళ్లతోనే నదికి వెళ్ళింది. చిన్న కోడలు పోలి మాత్రం ఎలాగైనా ఈరోజు దీపం పెడతాను అని అనుకుని చల్ల చిలికిన కవ్వానికి అంటుకుని ఉన్న వెన్నను తీసుకుని పెరటిలో ఉండే ప్రత్తి చెట్టు కింద రాలిపడిన ప్రత్తి కాడను తీసి ఒత్తిగా చేసి పెరటిలోనే ఉన్న బావి వద్ద స్నానం చేసి వెన్న ఒత్తితో కలిపి దీపం వెలిగించి ఆ దీపం అత్తగారు చూడకుండా దాని మీద ఒక గంప లాంటి దానిని పెట్టి మూత వేసింది. అంతలోనే పైనుంచి తేజోమయమైన కాంతిపుంజం వంటి దివ్యమైన దేవతా విమానము పోలి ఇంటి ముందుకు వచ్చింది. దేవతలంతా పోలిని ఆ విమానంలోకి సాదరంగా ఆహ్వానిస్తూ లోపల కూర్చోబెట్టుకున్నారు. అయితే ఆ దివ్య విమానం తమ కోసమే వచ్చింది అనుకుని భ్రమిస్తూ మురిసిపోతున్న అత్తగారి ఆశలన్నీ క్షణంలో అడియాసలయ్యాయి. అయితే పోలితో పాటు తాము కూడా ఎలాగైనా సరే స్వర్గానికి వెళ్ళాలనుకుని పోలి కాళ్ళు పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఇసుమంతైనా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. చిన్న కోడల్ని దీపం పెట్టనీయకుండా దుర్బుద్ధితో ఆటంకాలు కల్పించిన అచంచలమైన భక్తితో వాటన్నింటినీ అధిగమించిన పోలి భక్తి శ్రద్ధలకు పరంధాముడు ఎంతగానో పరవశించాడని, అందుకే పోలిని తీసుకురమ్మంటూ పుష్పక విమానం పంపించాడని అత్త మరియు ముగ్గురు కోడళ్లకు వివరించిన దేవతలు పుష్పక విమానాన్ని పట్టుకు వేలాడుతున్న వారిని తోసివేసేశారు. అప్పటి నుంచి మహిళలంతా పోలిని తలుచుకుంటూ కార్తీక అమావాస్య మరుసటి రోజు తెల్లవారుజామున అరటి డొప్పల్లో ఒత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. కార్తీక మాసంలో ఒక్కరోజు కూడా దీపాన్ని వెలిగించకపోయినా కనీసం పోలి పాడ్యమి రోజు 30 ఒత్తులను వెలిగించి నీటిలో వదిలితే కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం కలుగుతుందని కార్తీక పురాణం చెప్తోంది. దీన్ని బట్టి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, దుర్బుద్ధిని వీడి నిష్కల్మషమైన మనసుతో ఏ పనిని చేసినా దానిని ఆ పరమాత్మ స్వీకరిస్తాడు అని తెలుసుకోవాలి.
ఈ కథను విని అక్షింతలు నెత్తి మీద జల్లుకొని ఆ అట్టెడప్పల్లో ఆ దీపాలను వదిలితే మనం కార్తీక మాసం చేసిన పుణ్యమంతా మనకి దక్కుతుంది ఫ్రెండ్స్.